అందరికీ నమస్కారం. నా పేరు సిరిపాటి వేణు, బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా మేము ముందుకు వస్తున్నాను. గతంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు ఆనాడు మాదిగ ఉపకులాలుగా సీరియల్ నంబర్ 9గా మనల్ని పొందుపరచడం జరిగింది. కానీ మొన్న ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు మాల మాదిగలతోటి కలపకుండా సపరేట్గా ఏర్పాటు చేస్తూ గ్రూపు 1లో సీరియల్ నంబర్ 2గా మన బేడబుడగ జంగాలని పొందుపరచడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ ఏ గ్రూప్లో సీరియల్ నంబర్ 2గా మనకు కులపత్రాలు మంజూరు చేయడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇక నుండి గ్రూపు 1లో సీరియల్ నంబర్ 2గా మీరందరూ కులపత్రాలు తీసుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడైతే మన బేడబుడగ జంగాలు అర్హులుగా ఉండి ఉంటారో ఆ ప్రాంతంలో ఖచ్చితంగా నామినేషన్ వేసి ఖచ్చితంగా ఎలక్షన్కు నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ ప్రాంతంలో అయితే మన కులానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఒక ప్రాంతంలో ఇద్దరు ముగ్గురు ఒకరిపైన ఒకరి పోటీ కాకుండా ఒకరికే మద్దతు ఇస్తూ వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మనమే మనపైన మనమే కుట్రలు కుతంత్రాలు చేయడం వలన ఈరోజు మనం పూర్తి స్థాయిలో రాజకీయంగా వెనుకబడ్డామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి అలా కాకుండా కొన్ని ప్రాంతాలలో ఏకగ్రీవకంగా ఎన్నుకోవాలని, కొన్ని ప్రాంతాలల్లో ఇద్దరు ముగ్గురు నిలబడకుండా ఒక్కరికే మద్దతు తెలిపి గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బేడ.